పుష్ప పల్లకిలో వారాహి అవతారుడై విహరించిన ఎల్లమ్మ అమ్మవారు. కలికిరి గ్రామదేవత ఎల్లమ్మ అమ్మవారు సోమవారం రాత్రి 9:30 గంటలకు పుష్ప పల్లకిలో వారాహి అవతారుడై విహరించారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలో వెలిసిన గ్రామదేవత ఎల్లమ్మ అమ్మవారి జాతరను పురస్కరించుకుని మూడవ రోజు రాత్రి 9:30 గంటలకు ఆలయ ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి, రెడ్డివారి యోగేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్లమ్మ అమ్మవారిని వారాహి అవతారుడిగా అలంకరింపజేసి పుష్ప పల్లకిలో అధిరోహింపజేసి కలికిరి పట్టణ పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేపట్టారు. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో కల్లిపాటు కార్యక్రమం ఏర్పాటు చేసి లంకా దహనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలికిరి పట్టణ ప్రజలే కాకుండా గ్రామీణ ప్రాంతాల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని తిలకించారు. అనంతరం అమ్మవారి పుష్ప పల్లకిని లాగుతూ భక్తులు తమ మొక్కులు తీర్చుకున్నారు.
నన్ను రూపాన్ని మార్చినారు మీరు. నన్ను చూడలేకుండా చేస్తున్నారు మీరు. నన్ను నా కాళ్ళు నొక్కుతున్నారు మీరు.
వద్దు.
కాదమ్మా, నువ్వు ఆవేశంగా వస్తే
కాదు.